ఓం మహాగణపతే నమః. జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మనకు ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం అనేది జరుగుతుంది. అది కుజుడు మరియు కేతువు, ఈ రెండు రెండు గ్రహాలు మనకు సింహరాశిలో కలయిక అనేది ఏర్పడుతుంది. రెండు గ్రహాల యొక్క సంచారము మనకు సింహరాశిలో ఉంటుంది. అయితే కుజుడు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము, అదేవిధంగా కేతువు కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము. ఈ రెండు గ్రహాలు అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో మనకు సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ద్వాదశ రాశుల వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభావాలను, ఫలితాలను చూపిస్తుంది. ఈ వీడియోలో మనము ఆ ఫలితాలు ఏంటివి అనేవి చూద్దాము. ముఖ్యంగా శనివత్ రాహు, కుజవత్ కేతువు అని కూడా అంటారు. అంటే ఇప్పుడు కుజుడు కేతువు రెండు గ్రహాలు కలయిక అనేది చాలా అధికమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అది కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రభావం కాబట్టి దీనివల్ల ఏవి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతున్నాయి, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, తద్వారా మంచి ఫలితాలు మనము ఈ యొక్క కలయిక వల్ల పొందవచ్చు చూద్దాం. వృషభ రాశి వారికి ఈ యొక్క కుజ కేతు అగ్నితత్వ ప్లానెట్స్ అయినటువంటి కుజ కేతు యొక్క కలయిక గురించి కనుక చూసినట్టయితే ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి వృషభ రాశి వారికి అని గమనించినట్టయితే, ముఖ్యంగా చతుర్థ స్థానంలో మనకు రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహాల కలయిక అగ్నితత్వ రాశిలో అవుతుంది. కాబట్టి చతుర్థ స్థానంలో చాలా అగ్రెసివ్ అనేది ఈ వృషభ రాశి వారికి కనిపిస్తుంది. అయితే అంటే ఏంటి అని కనుక ఒకసారి మనం చూసినట్టయితే చతుర్థ స్థానం అనేది ముఖ్యంగా జనరల్ హ్యాపీనెస్కు సంబంధించినటువంటి స్థానం. అయితే ఆ జనరల్ హ్యాపీనెస్కు సంబంధించినటువంటి స్థానంలో చతుర్థ స్థానంలో ఈ రెండు అగ్నితత్వ రాశులు, అగ్నితత్వ గ్రహాలు ఉండడం వల్ల కాస్త ఆనందానికి కాస్త ఇబ్బందికరంగా ఉండేటటువంటి అవకాశాలు మనకు వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. అయితే మీరు మనకు కుజుడు అంటేనే అగ్రెసివ్ ప్లానెట్, అంటే ఏదైనా ఒక పనిని చెయ్యాలి అని ముందుకు వెళ్ళడం అనేది కుజుని యొక్క తత్వము. అదేవిధంగా కేతువు ఆటంకాలు కలిగించేటటువంటి గ్రహము. కాబట్టి మనం ఒక పని గురించి ముందుకు వెళ్తూ ఉంటాము, ఆ తర్వాత కేతు గ్రహం వల్ల దానికి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ దీనివల్ల ముఖ్యంగా మీకు ప్రాపర్టీస్ విషయంలో డీల్ చేసే కానీ కానీ లేదా వాహనానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, లేదా తల్లిగారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, వీటి విషయాలలో మీరు ముందుకు ఎంతగా వెళ్తారో అంతగా ఆటంకాలు రావడం వల్ల డిస్సాటిస్ఫాక్షన్ అనేది కలగడం వల్ల మీరు కాస్త ఇబ్బందిగా ఫీల్ అయ్యేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి వృషభ రాశి వారికి. ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అయితే అనుకున్నటువంటి పనులు పూర్తి కాకపోవడం అనేది మీకు కాస్త మనస్తాపము, చింత, చికాకును కలిగించేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఈ యొక్క కాంబినేషన్ వల్ల కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా మనం చతుర్థ స్థానము జనరల్ హ్యాపీనెస్ అని అనుకున్నాము. అదేవిధంగా చతుర్థ స్థానము అనేది గృహానికి సంబంధించినటువంటి స్థానం కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి ఈ గృహానికి సంబంధించిన స్థానంలో రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్లానెట్స్ యొక్క సంచారం ఉండడం వల్ల ఎవరైతే వృషభ రాశికి సంబంధించినటువంటి స్త్రీలు వంట చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ మనము ఈ ముఖ్యంగా ఈ చతుర్థ స్థానము అనేది పాజిటివ్గా తీసుకున్న తీసుకున్నట్టయితే ముఖ్యంగా మనకు ఇంటిలో ఇది అగ్నితత్వానికి సంబంధించినటువంటి రెండు గ్రహాలు కాబట్టి చతుర్థానికి సంబంధించినటువంటి స్థానంలో సంచారం చేస్తుంది కాబట్టి ఇంటిలో ఏదైనా హోమం చేసుకోవడం వల్ల వృషభ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క గ్రహ సంచారం వల్ల కలుగుతాయి. అంటే మనము కుజుడు కేతువు కాబట్టి నరసింహస్వామికి సంబంధించినటువంటి హోమాలు కానీ లేదా గణపతికి సంబంధించినటువంటి హోమాలు కానీ అగ్నితో చేస్తాం కాబట్టి ఆ హోమాలు కానీ ఇంట్లో కానీ లేదా మీరు ఏదైనా దేవాలయాల్లో కానీ చేపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి వృషభ రాశి వారికి ఈ యొక్క సంచారంలో కలుగుతాయి. ముఖ్యంగా మీరు చూస్తున్నట్టయితే ఫిజికల్కు ఇన్వాల్వ్మెంట్కు ఉన్నటువంటి సంబంధించినటువంటి కారకత్వం కూడా వహిస్తుంది కాబట్టి మీరు ఇంటిలో ఏదైనా ఇన్నోవేషన్ కానీ ఇన్నోవేటివ్గా మీ యొక్క ఇంటిని అలంకరించుకోవడం వల్ల కూడా చక్కటి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులతో, ముఖ్యంగా తల్లిగారితో ముఖ్యంగా ఈగోలకు వెళ్ళకండి. అంటే మనకు చతుర్థ స్థానం అనేది తల్లిగారికి సంబంధించినటువంటి స్థానం కూడా కాబట్టి తల్లిగారితో ఈగోలకు వెళ్ళకండి, తల్లిగారితో గొడవలకు దూరంగా ఉండండి, ఓపికగా ఉండండి. కేతువు చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి తల్లిగారితో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎంత దూరంగా ఉంటే, ఎంత ఓపికగా ఉంటే మీకు అంత మంచి ఫలితాలు వృషభ రాశి వారికి కలుగుతాయి. తల్లిగారి యొక్క ఆరోగ్యం అనేది తప్పకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరము వృషభ రాశి వారికి ఉంటుంది. అయితే ముఖ్యంగా రక్త సంబంధికులతో కూడా కాస్త కుజుడు కాబట్టి చిన్న చిన్న సమస్యలు, గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటి వాటి విషయాల్లో కూడా మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. కేతు చతుర్థ స్థానంలో ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా కుజుడు భూమికి సంబంధించినటువంటి ప్లానెట్ కాబట్టి మనకు చతుర్థ స్థానం కాబట్టి భూములు ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు వాటిలో ఆటంకాలు కలిగేటటువంటి అవకాశాలు లేదా అమ్మడం విషయంలో ఆటంకాలు కలిగేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఆ విషయంలో ఒకటికి రెండు సార్లు ఏదైనా కనుక మీరు చేస్తున్నట్టయితే ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయడం వల్ల వృషభ రాశి వారు ఈ యొక్క ఏదైతే కాంబినేషన్ ఉందో, ఇది ఒక సంచారం ఉందో జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఆ యొక్క సంచారంలో చక్కటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. అయితే మనకు ఇది ఈ అగ్నితత్వానికి సంబంధించినటువంటి రెండు గ్రహాలు కుజుడు అదేవిధంగా కేతు సింహరాశిలో ఉండడం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే కుజునికి ముఖ్యంగా ప్రతిరోజు లేదా మంగళవారం నూట ఎనిమిది సార్లు కుజ బీజ మంత్రము పఠించడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఏదైతే కుజుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మంగళవారము ఫాస్టింగ్ ఉపవాసం చేయడం వల్ల కూడా మీకు ఈ యొక్క కాంబినేషన్ వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠనం, ఎవరైతే హనుమంతుని భక్తులు ఉంటారో మీ హనుమంతుని కూడా ఆంజనేయ స్వామిని మీరు పూజించడం వల్ల, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క కాంబినేషన్స్ వల్ల కలుగుతాయి. అంతేకాకుండా కేతు మంత్రం, ఎందువల్ల అంటే రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి రా గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది కాబట్టి కేతు బీజ మంత్రం కూడా ఓం శ్రాం శ్రీం శ్రౌం సహా కేతవే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని కూడా పఠించుకోవడం వల్ల చక్క చక్కని ఫలితాలు కలుగుతాయి. మంగళవారం కానీ శనివారం కానీ నూట ఎనిమిది సార్లు పఠించుకోవడం వల్ల కేతు వల్ల కలిగేటటువంటి ఏదైతే చిన్న చిన్న తగాదాలు కానీ, గాయాలు కానీ, ప్రమాదాలు కానీ ఏదైతే ఉన్నాయో అవి కూడా కలగకుండా మంచి ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు కేతుగ్రహం వల్ల, ఈ యొక్క మంత్ర పఠనం వల్ల కలిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా కేతు యొక్క కేతు మన గణేశుడు, అదేవిధంగా వినాయకుడు కారకత్వం వహిస్తాడు. కేతు యొక్క లార్డ్ అంటే కేతు గ్రహాధిపతి వినాయకుడు కాబట్టి ఆ వినాయకుడిని పూజించడం వల్ల, గణేషుని పూజించడం వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. గణపతి హోమం లాంటి పూజలు చేయించుకున్నా కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క ఏదైతే మన సంచారం వల్ల కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రెండు అగ్నితత్వ గ్రహాలు మనకు అగ్నితత్వ రాశుల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.